చాలాసార్లు గొప్ప సినిమా తీస్తున్నాము కాబట్టి కోట్ల కొద్దీ బడ్జెట్ పెట్టి పెద్ద హీరోలతో అదిరిపోయే సినిమా తీస్తున్నాము అనే భ్రమలో ఉంటారు దర్శకులు మరియు నిర్మాతలు. కానీ కోట్ల కొద్ది బడ్జెట్ పెట్టి తీసిన సినిమాలకు రాని అవార్డులు, రివార్డులు చాలాసార్లు చిన్న సినిమాలకే వస్తాయి. అలాగే ఎంత పెద్ద స్టార్ హీరో అయినా కూడా తీసుకురాని కలెక్షన్స్ చిన్న హీరోలు తీసుకువస్తారు. ఏ సినిమాకు ఎప్పుడు ఎలా రిజల్ట్ వస్తుందో, ఏ చిత్రాన్ని ప్రేక్షకులు ఆదరిస్తారో చెప్పడం చాలా కష్టం. సినిమాలో దమ్ము ఉండాలి, కానీ ఎంత పెద్ద స్టార్ హీరో అయినా, ఎంత పెద్ద బ్యానర్ అయినా, ఎంత పెద్ద దర్శకుడు అయినా కూడా సాధించలేని ఎన్నో విషయాలను చిన్న సినిమాలనే నిరూపిస్తాయి. మరి ఆ చిన్న సినిమాలు సాధించిన అద్భుతాలు ఏంటి అనే విషయాలను తెలుసుకుందాం. మలయాళంలో ఎన్నో ఏళ్లుగా స్టార్ హీరోలుగా కొనసాగుతున్నారు మోహన్ లాల్, మమ్ముట్టి వంటి వారు. వారు కూడా కొల్లగొట్టలేని కలెక్షన్స్ని అతి చిన్న సినిమా అయిన manjummel boys సాధించి చూపించింది. పైగా ఇందులో ఒక్క నటుడు కూడా జనాలకు తెలిసిన వారు లేకపోవడం విశేషం. కేవలం 20 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రం 200 కోట్లకు పైగా వసూళ్లను సాధించి పాన్ ఇండియా సినిమాగా అవతరించింది. ఇక బాహుబలి, త్రిబుల్ ఆర్, కేజీఎఫ్ వంటి సినిమాలు కూడా సాధించలేని వసూళ్లను, ప్రాఫిట్స్ని సాధించిన సినిమాగా చిన్న సినిమా అయిన hanuman చిత్రాన్ని చెప్పుకోవచ్చు. పెట్టిన కలెక్షన్స్తో పోలిస్తే వచ్చిన అంచనాలను వేసే ప్రాఫిట్స్ని నిర్ధారిస్తారు. అలా చూసుకుంటే teja sajja నటించిన hanuman చిత్రానికి చాలా తక్కువ బడ్జెట్ పెట్టారు. అందువల్ల దీనికి ప్రాఫిట్స్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంది. ఒక మంచి సినిమా తీస్తే ఖచ్చితంగా అవార్డ్స్ లభిస్తాయి. అయితే చాలా మంది దర్శకులు మన చరిత్రలో ఎన్నో మంచి చిత్రాలను తెరకెక్కించి చాలా పెద్ద మొత్తంలో అవార్డులను అందుకున్న వారు ఉన్నారు. కానీ ఒక కమీడియన్ అయిన వేణు దర్శకత్వం వహించిన balagam సినిమాకి మాత్రం ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో రానన్ని అవార్డ్స్ రావడం విశేషం. ఈ చిత్రానికి 100 ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయట.